గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. పొట్టోన్ని పొడుగోడు కొడితే పొడుగోన్ని పోషవ్వ తల్లి కొట్టిందని చెప్తారు పెద్దోళ్ళు. 36 దేవుళ్ళ కన్నా ముందు పోషవ్వ తల్లి అని చెప్పి చెప్తారు. నేను ఈ పోషవ్వ తల్లి గుడి ముందట ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, దీనికి కారణమైనోడు కొసెళ్తాడని నేనైతే అనుకుంటలేను. 100% ఇది. ఇవాళ నిజంగా హిందువులకి బతకడానికి ఉన్నది ఒకే ఒక దేశం, మన భారతదేశం. ఈ రామగుండం నియోజకవర్గంలో ఇంతకు ముందు పెద్దలు చెప్పినట్టుగా ఇవాళ ఔరంగజేబు పాలన ఇక్కడ నడుస్తా ఉన్నది. ఇవాళ హిందువుల యొక్క ఆలయాలు మనం ఇవాళ మైసమ్మ గుళ్ళు ఏడగట్టుకుంటామన్నా, ఆటో యూనియన్ ఉన్నది, అక్కడ అడ్డ మీద ఒక చిన్న గుడి కట్టుకుంటాం. ఎందుకు? ఆటో నడిపేటో అన్నదమ్ముళ్ళు బయటికి పోతే ఎట్లాంటి ప్రమాదం జరగదు. రోజు కూలీనాలు చేసుకొని బతికేటోళ్ళు పొద్దంతా నడిపితే 300 వస్తాయి. ఆ 300తో కుటుంబం వెళ్ళాలి అంటే ఆ ఆటో నడిపే అన్నకేం కావద్దని ఆడ మైసమ్మ గుడి కట్టుకుంటాం. ఇంకేడ కడతాం? లారీ అడ్డా ఉన్నది, టాక్సీ అడ్డా ఉన్నది, ఆడ కడతాం. ఇలా అక్కడ మనం పోతా ఉంటే మందమరి బొక్కల గుట్ట కాడ అక్కడ ఎన్ని ప్రమాదాలు జరిగినాయి. ఆడ బొక్కల గుట్ట అని పేరెందుకు వచ్చింది? ఆడ ఎన్నో ప్రమాదాలు జరిగి ఎంతో మంది చచ్చిపోతే ఆడ బొక్కల గుట్ట కాడ మైసమ్మ తల్లి గుడి కట్టుకున్నారు. ఇలా గుడి కట్టి పూజలు చేసిన కాడ నుంచి ఒక ప్రమాదం అన్న జరిగిందా? ఇలా మనం పోతా ఉంటే ఇక్కడ బుగ్గ టెంపుల్ దగ్గర పోతా ఉంటే ఆ ఫ్లైఓవర్ దగ్గర ఎన్నిసార్లు బస్సులు పోతావంటే ఎంతమందిని తీసిన మీ చేతులతోటి. అక్కడ గుడి కట్టుకొని ఇవాళ పోయే వాహనదారులందరూ కూడా మైసమ్మ కొలుతాను. ఇలా మాట్లాడేటోళ్ళకు సోయి ఉండాలి. ఇలా ప్రమాదాలు జరుగుతాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ప్రమాదాలు జరుగుడు కాదు. ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయో అక్కడ మైసమ్మ తల్లి వెలుస్తది, అక్కడ అందరినీ కాపాడుతది తల్లి. బుద్ధున్నోడి ఇవాళ మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ ఈ గుళ్ళకి ఎవరైతే కూల్చివేతలకి కారణమైనటువంటి ఇక్కడ ఎవరైతే కూల్చివేసిండ్రో దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బాధ్యత, నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకు నోరు తెరవరు? ఎందుకు నోరు తెరవరు? ఇవాళ ఏదన్నా చిన్న జరుగుతూనే వచ్చాడా రకరకాల ఎక్స్పోజులు ఇచ్చుకుంటారు కదా. మరి ఇలా 50-60 గుళ్ళు ఇవాళ కూల్చివేస్తే ఎందుకు నోరు మెదపరు? కాబట్టి దీనికి 100% నైతిక బాధ్యత ఎమ్మెల్యేదే. ఇవాళ రాజీనామా చెయ్యాలి, హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలి. ఇవాళ ఊరుకునేది లేదు. ఇది ఆరంభం మాత్రమే.
ఇవాళ ఇది ప్రారంభించినము, తప్పకుండా మీ మెడలు వంచి ఆ గుళ్ళు ఎట్లా నిర్మాణం చేయాలో హిందూ సమాజానికి ఎరుక. ఇది హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ పోషవ్వ గుడి దగ్గర నుంచి వెంటనే కూల్చివేసినటువంటి ఆలయాల నిర్మాణం జరగాలి, లేకపోతే నైతిక దాడులు తప్పవు, నైతిక దాడులు తప్పవని చెప్పి వాళ్ళ హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు పేదోళ్ళ ఇండ్ల మీద పడ్డారు, ఇలా ఏం మాట్లాడతలేరు కదా. ఇవాళ గుడ్లు కట్టుకున్నదంతా ఎవరు? ఎవరు? మధ్యతరగతి సామాన్య కుటుంబాలు. మనిషికి ఒక ఇటుక పిల్ల, మనిషికి ఒక సిమెంట్ బస్తా అందరం జమ చేసుకొని పోగు చేసుకొని ఇవాళ గాంధీనగర్ పోతే నిన్న ఏడుస్తా ఉన్నారు ఆడబిడ్డలు. అక్క మేమంతా దళితులం, మేమంతా దళితులం, మేము ఉన్నోళ్ళమా? కానీ మనిషికి 100 రూపాయలు 1000 రూపాయలు మా సోమతను పట్టుకొని వేసుకొని 2 లక్షలు పెట్టి గుడి కట్టి మేము బ్రహ్మాండంగా ప్రతిష్టాపన చేసుకున్నాం ఇక్కడ. ఇవాళ ఎట్లా ధైర్యం వచ్చింది వాళ్ళ కూలగొట్టడానికి అని చెప్పి ఏడుస్తా ఉన్నారు. ఈ ఆడబిడ్డల కన్నీళ్ళకి సమాధానం ఖచ్చితంగా వడ్డీతో సహా చెల్లించాల్సిందే అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఆలయాల నిర్మాణం జరిగే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పి వాళ్ళ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.